రీసెంట్ గా ఆ ఒక్కటి అడుక్కు అనే సినిమాతో డిజాస్టర్ అందుకున్న టాలీవుడ్ యంగ్ హీరో allari naresh తాజాగా కొత్త వివాదంలో చిక్కుకున్నాడు. ప్రస్తుతం ఈయన హీరోగా bachhala malli సినిమాతో ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమవుతున్నాడు. అయితే allari naresh పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన టీజర్ లోని ఓ సన్నివేశం విభేదాన్ని రేకెత్తిస్తోంది. ఏకంగా హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయంటూ సినిమాపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై రెండు నేపథ్యంలో allari naresh హీరోగా తెరకెక్కిస్తున్న మూవీ bachhala malli. Solo Brathuke so better fame director Subbu Mangadevi ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. అలాగే హనుమాన్ సినిమాతో సక్సెస్ అందుకున్న హీరోయిన్ అమృత అయ్యర్ ఈ సినిమాలో allari naresh సరసన రొమాన్స్ చేస్తుంది. సెప్టెంబర్ లో ఈ మూవీని రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఇక ఈ నేపథ్యంలోనే సినిమా ప్రమోషన్లు కూడా షురూ చేశారు. అయితే హీరో allari naresh పుట్టినరోజు సందర్భంగా సపరేట్ గా టీజర్ ను రిలీజ్ చేసి విష్ చేశారు. మరోవైపు ఆయన అభిమానులకు ఈ ట్రీట్ తెగ నచ్చింది. కానీ తాజాగా ఈ టీజర్ వల్ల allari naresh పై మండిపడుతున్నారు నెటిజన్లు. టీజర్ స్టార్ట్ అవగానే హీరో ఉదయాన్నే నిద్రలేచి తన నిద్రను డిస్టర్బ్ చేసిన ఓ మైక్ ను చికాకుతో నేలకేసి కొట్టడం చూపించారు. అయితే allari naresh అలా తీసి కింద పడేసిన ఆ మైక్ లో ఆ టైంలో భగవద్గీత ప్లే అవుతూ ఉండడమే సమస్యగా మారింది. ఈ సీన్ పై పలువురు హిందువులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ తాము ఎంతో పవిత్రంగా భావించే భగవద్గీతను వినిపించే మైక్ ని నేలపై విసిరికొట్టడం ఏంటి అంటూ ఓ రేంజ్ లో ఫైర్ అవుతున్నారు. అంతేకాకుండా ఆ సీన్ లో టీజర్ నుంచి తీసేయాలని, లేదంటే హిందువుల మనోభావాలు దెబ్బతీసిన కారణంగా ఈ సినిమానే బ్యాన్ చేసేదాకా ఊరుకోమని వార్నింగ్ ఇస్తున్నారు. అంతేకాకుండా హీరోతో పాటు నిర్మాతలు కూడా హిందువులకు బహిరంగ క్షమాపణలు చెప్పాలని, ముఖ్యంగా allari naresh దీనిపై వివరణ ఇవ్వాలని సోషల్ మీడియా వేదికగా కామెంట్స్ చేస్తున్నారు. allari naresh మైక్ పగలగొట్టడం అనే వివాదం ఇప్పుడు టాలీవుడ్ లో హాట్ టాపిక్ గా మారింది. ఆయన అంతకు ముందే bachhala malli సినిమా ఫస్ట్ లుక్ కూడా వివాదాస్పదమైంది. అచ్చం పుష్ప సినిమాలో అల్లు అర్జున్ ను పోలినట్టే bachhala malli సినిమాలో నరేష్ లుక్ ఉందని కామెంట్స్ చేశారు. కానీ ఆయన ఫ్యాన్స్ మాత్రం నరేష్ రగ్గడ్ అండ్ రస్టిక్ లుక్ లో అదుర్స్ అంటున్నారు. మరి మేకర్స్ ఆ మైక్ సీన్ వివాదంపై ఎలా స్పందిస్తారో చూడాలి. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our YouTube channel.